Hello my dear friends, welcome to my channel Mee chethi Naa vanta. ఈరోజు అయితే మా ఇంటి లంచ్ రెసిపీస్ నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. బెండకాయ రోటి పచ్చడి, బీన్స్ ఫ్రై, రాగి ముద్ద అండి. బెండకాయ రోటి పచ్చడి కోసం ఉల్లిపాయలు, టమాటాలు, ఈ విధంగా బెండకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్ని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 పెద్ద సైజు టమాటాలు మీకు ముందుగా చూపించాను కదా, దాంట్లోనే బెండకాయ ముక్కలు ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కొంచెం మెత్తగా కుక్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా బెండకాయలు, టమాటాలు ఒక హాఫ్ కుక్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటే మరీ సాఫ్ట్గా కుక్ అవుతాయి ఉల్లిపాయలు. ఈ విధంగా మధ్యలో వేసుకుంటే ఒక 50% వరకు కుక్ అవుతాయి. ఇప్పుడు మన పచ్చడికి తగినంత ఉప్పు, పసుపు వేసుకొని అంతా కలిపేసుకొని మెత్తగా కుక్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఈ లోపు నేను రాగి ముద్ద కోసం అయితే ఒక కప్పు రైస్ని అయితే ఈ విధంగా కడిగేసి నానబెట్టేసుకున్నాను. ఒక గంట ముందుగా అయితే నానబెట్టుకుంటానండి రాగి ముద్ద చేసుకోవాలనుకున్నప్పుడు. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇంకోవైపు ఖాళీగా ఉంది కాబట్టి పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఈ లోపు బీన్స్ని కూడా ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో అయితే చిక్కుకొని పక్కన పెట్టేసుకున్నాను. కావాలంటే చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు. ఇవి కట్ చేసుకునే లోపు బెండకాయలు అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోయాయి కాబట్టి వాటిని పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ పైన బీన్స్ అనేది వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అందులోనే తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం సేపు అయితే ఉడికించుకుంటాను. ఈలోపు మనం పచ్చడి రెడీ చేసుకుందామండి. ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కొత్తిమీరని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని ఒక వెల్లుల్లిపాయ కూడా వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా మిగిలినవి బెండకాయలు, టమాటాలు ఉన్నాయి కదా, వాటిని స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. మిక్సీలో వేసుకుంటే జిగురుగా అవుతుంది. అప్పుడు రోటి పచ్చడి ఫీలింగ్ అనేది తెలియదు మనకి. అయితే కొంచెం సేపు చల్లారబెట్టేసుకుందాం. ఈ లోపు మనకు బీన్స్ అనేవి ఈ విధంగా ఒక 80% వరకు కుక్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత వీటిని స్ట్రెయిన్ చేసుకోవాలి వాటర్ అంతా పోయేలాగా. ఇప్పుడు మనం సంగటి కోసం పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో ఒక కప్పు రైస్కి 5 కప్పులు వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి. మెత్తగా అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగిపిండి అయితే వేసుకొని మూతని పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బెండకాయలు, టమాటాలు చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ పట్టేసుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసుకొని ఈ విధంగా పప్పు మెదిపే కర్రతో ఈ విధంగా మెదిపేసుకోవాలి. అప్పుడే మనకు రోటి పచ్చడి ఫీలింగ్ అయితే వస్తుంది. సాల్ట్ అది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. బెండకాయ రోటి పచ్చడి సంగట్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్కి అంత టేస్టీగా అనిపిస్తుంది. ఈ విధంగా పచ్చడి అంతా తీసిన తర్వాత అదే గిన్నెలోకి కొంచెం వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. మళ్ళీ సంగటి అయిన తర్వాత సంగటి తింటాను కాబట్టి అందుకే ఒక టేబుల్ స్పూన్ రైస్ మాత్రమే వేసుకొని పచ్చడిలో కలుపుకొని టేస్ట్ చూస్తున్నానండి. ఇప్పుడు మనం బీన్స్ ఫ్రై కోసం అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, క్రష్ చేసుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిశనగపప్పు వేసుకొని అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్నటువంటి బీన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
బీన్స్ చెమ్మంతా పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇందులో ఇంట్లో తయారు చేసుకున్నటువంటి వెల్లుల్లి కారం వేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్నటువంటి ఎండుమిర్చిలో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. సాల్ట్ కూడా ఇది వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత నాకు బీన్స్, చిక్కుడుకాయలు అలాంటి వాటిల్లో కొంచెం పుట్నాల పప్పు పొడి వేసుకుంటే నచ్చుతుందండి. ముందుగా అయితే వేసుకోకూడదు, జిగురైపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అనుకున్నప్పుడు మనం కొంచెం పుట్నాల పప్పు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. అంతే, బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా మన సంగటి అయితే మెదిపేసుకోవాలి కదా. ఈ విధంగా మా ఇంట్లో సంగటి మెదిపే కర్ర ఉంటుంది. దాంతోపాటు ఈ విధంగా బాగా తిప్పేసుకొని మెత్తగా అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. ఉండలు లేకుండా వేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్గా తిప్పుకోవాలండి. అప్పుడే ఈ విధంగా సంగటి అంతా మెత్తగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మనకు కావాల్సిన షేప్లో ముద్దలాగా చేసుకొని కుండలో అయితే వేసేసుకున్నాను. నేను ప్లేట్లోనే కొంచెం సంగటి ఉంచేసుకొని అందులోనే బెండకాయ పచ్చడి, బీన్స్ ఫ్రై అయితే వేసుకొని తింటున్నానండి. నాకు వేడిగా ఉన్నప్పుడే సంగటి నచ్చుతుంది. మరి మీ లంచ్ రెసిపీస్ ఏంటో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.